Hello, good morning. Welcome to our uh, Slimyogi Yoga channel. And today I am going to tell you about Sukshma Vyayama, which are useful for the general overall health and especially are useful for Kundalini sadhana also. Sukshma Vyayama. నమస్తే అండి. ఈరోజు మనం ది సూక్ష్మ వ్యాయామాల గురించి నేర్చుకుందాం. కుండలిని యోగ సాధనలో అనుకున్నాం కదా, మెట్టు మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కితే పైనకి చేరగలం. అంతేగాని ఒకేసారి పైకి కుండలిని యోగ సాధన కుండలిని చక్రాలకి వెళ్ళిపోదాం అనుకుంటే కష్టం అన్నమాట. అందుకోసం మనం అందరం కలిసి సాధన చేసి కుండలిని ఎవరికి వాళ్ళు సాధించుకుని అందరూ ఆరోగ్యంగా ఆనందంగా అభివృద్ధి చెందుదాం. అది ఉద్దేశం. సరదాగా నాతో కలిసి మీరు కూడా చేయండి. పొద్దునే లేవండి, లేచి సాధన మొదలు పెట్టండి, సరేనా? సాధన మొదలుపెట్టే ముందు ఒక్కసారి మీ గురువు గారు, మీ గురువు గురువమ్మ లేకపోతే భగవంతుడిని ఒక్కసారి తలుచుకుని ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అగ్నిర్దేవత బ్రహ్మ ఇత్యార్షం గాయత్రీం ఛందం పరమాత్మం స్వరూపం. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ, భగవంతుడు ఓం అనే ఒకే ఒకే ఒక అక్షరం. సో మనం ఈ సాధన చేస్తున్నంతసేపు కూడా మనం సూక్ష్మ వ్యాయామాలు చేయనివ్వండి, ఆసనాలు చేయనివ్వండి, ఏం చేస్తున్నా కూడా మనము ఓంకార the the జరుగుతూ ఉంటుంది అనమాట పక్కనే. దాన్ని అలాగా ఆపకుండా జరిగి జపాన్నే అజప జపం అంటామన్నమాట. అజప జపం అంటే దానికి ఆపు అడ్డు ఆపు ఉండదు అనమాట. అది అలా పక్కనే చూసారా, నీటి ధార కంటిన్యూస్గా కారుతుంది అనుకోండి, లేకపోతే తైల ధార ఒక జ కారు జారుతూ అలా కారుతూ కంటిన్యూస్గా ఉంటుందన్నమాట. అది అలాగా సాగుతూనే ఉంటుందన్నమాట. అది ఒక నదీ ప్రవాహంలాగా, ఒక సెలయేరులాగా అలాగా అలా జరుగుతూనే ఉంటుంది. అలాగే మనం ఓం ఉచ్చాటన కూడా పైకి కానీ మనసులో కానీ అలా చేస్తూ ఉండడమే. సాధన ఆపకుండా మనం చేస్తూ ఉంటాం అన్నమాట. చూడండి చూడండి నేను ఇప్పుడు సూక్ష్మ వ్యాయామాలు చేస్తూ ఓంకారాన్ని చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మొట్టమొదటి సూక్ష్మ వ్యాయామం చేయాల్సింది మొట్టమొదటిగా మనం ఇదే తాడాసనం చెప్పాం కదండి. సో బద్ధకం పోవడానికి పనికి వస్తుంది. రెండు చేతులు ఇలా పైకి పెడతాం, పైకి పెట్టి ఇలా కాళ్ళు రెండు కూడా పైకి లేస్తాయి. ఇది తాడాసనం. దీన్ని మన కుండలి సాధన చక్రాలకి కూడా ఉపయోగపడుతుంది అనమాట. చక్ర వికాసానికి కూడా పనికొస్తుంది. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఇలా చేసి ఇప్పుడు ఇందులో ఊపిరి పీల్చుకుంటాం. చెప్పగలిగితేనే, అందరూ మొట్టమొదటిలో కష్టం అవ్వచ్చు, కానీ అవకాశం ఉంటే ప్రయత్నం చేద్దాం, తప్పలేదు కదా. ఓ ఇలాగా విశ్రాంతి తీసుకుని కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్నాక మళ్ళీ రెండో సున్నా రెండో సూక్ష్మ వ్యాయామాన్ని చేద్దాం. అది చూడండి, చేతులు వేళకు సంబంధించిన ఎక్సర్సైజ్ అది. చూడండి, సూక్ష్మ వ్యాయామం అనమాట. చూడండి, చేతులు గట్టిపడడానికి వాటికి పనికి వస్తుంది. ఇవి రోజు కొంచెంసేపు కనీసం పది పదిహేను నిమిషాలైనా మనం సాధన చేస్తే మన కుండలిని సాధన అనేది భవిష్యత్తులో చాలా బాగా చేయగలం అన్నమాట. అందువల్ల ప్రతిరోజు యోగా చేసే ముందు, అంటే కుండలిని సాధన చేద్దాం అనుకున్న దాని ముందు ఇవన్నీ కూడా తప్పకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా ఓ ఓ పైకి చెప్పడం కష్టం అనిపిస్తే ఓంకారాన్ని మనసులో చెప్పుకోవచ్చు, అంతే. కానీ పక్క వాళ్ళతో మాట్లాడుతూ అలా చేయడం కంటే ఇలాగ ఒక మంత్రం అనండి, ఏదైనా అండి, దాని మీద దృష్టి పెట్టి ఒక అక్షరం, ఏ ఓం భగవంతుడే అది, ఓం ఇచ్చే ఏకాక్షరం బ్రహ్మ అనుకున్నాం కదా, ఆ దాని మీద దృష్టి పెట్టి మనం చెప్తూ ఉంటాం. నెక్స్ట్ చేయబోయేది ఓ విశ్రాంతి తీసుకున్నాక మళ్ళీ ఇంకొక ఇంకొక ఇది కూడా చేద్దాం. ఇంకో సూక్ష్మ వ్యాయామం భుజాలకి పనికొస్తుంది అన్నమాట. ఇలా చేతులు ఇలా పెట్టుకుని ఊపిరి పీల్చుకుని మెల్లిగా బొడ్డు దా బొడ్డు పైకి వచ్చేలా, పొట్ట పైకి వచ్చేలా ఊపిరి పీలుస్తాం. మర్చిపోకూడదండోయ్, మన కుండలిని సాధన. ఇంకో విషయం మర్చిపోకూడదు ఏంటంటే, అవకాశం ఉన్నంత వరకు మన మూలాధార చక్రం అంటే అట్టడుగు నుంచి వెనుమొక్క చివరి భాగం నుంచి అలా మెల్లిగా ఊపిరి పీలుతున్న విదులుతున్న ఫీలింగు అంటే అనుభూతి మనం చెందాలన్నమాట. ఊపిరి పీల్చుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజ్ అది సూక్ష్మ వ్యాయామాలు చేద్దాం. అప్పుడు పైకి చెప్పడం కష్టం కాబట్టి ఓంకారాన్ని మనసులోనే చెప్పుకుందాం. ఎలా కళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజులు అంటే, ఇప్పుడు చూడండి కళ్ళు ఉన్నాయి కదా, మన కళ్ళని ఎలా బ్లింక్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఎలాగా చూడండి, ఇది కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళని అలాగా కొట్టుకుంటూ మిటకరిస్తూ ఉంటాం అంటారు చూడండి, గుడ్లు మిటకరించారంటారు చూడండి, అలా మనసులో చెప్పుకోండి, పైకి చెప్పడం కష్టమైతే ఓంకారం.
అయిపోయాక కళ్ళు మూసుకుంటాం. కళ్ళు మూసుకుని ఒక్కసారి రెండు చేతులు ఇలా పామింగ్ అంటే బాగా రబ్ చేసుకుని కళ్ళ మీద పెట్టుకుంటాం. ఇలా ఇది కళ్ళకు సంబంధించిన ఒక సూక్ష్మ వ్యాయామం. రెండో సూక్ష్మ వ్యాయామం, ఇప్పుడు కళ్ళని ఇలా అన్ని వైపులా తిప్పుతాం అనమాట. కళ్ళని గుండ్రంగా తిప్పడం అంటాం చూడండి. ఫస్ట్ ముందు పైకి చూస్తాము, మనసులో ఓంకారం చెప్పుకుంటూ ఉంటాం. ఊపిరి పీల్చుకున్నాను, మనసులో ఓంకార జపం జరుగుతూనే ఉందండోయ్. మీకు మనసులో నేను చెప్తుంది మీకు అర్థం కాదు కాబట్టి మీకోసం నేను పైకి చెప్తాను. ఆ ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పాలి కళ్ళు రెండో వైపు. ఇందాక తిప్పాం కదా, ఇప్పుడు కిందకి చూస్తాం. ముందు కుడివైపు తిప్పుతాం, ఎడమవైపు పైకి, ఎడమ పక్కకి, కిందకి. ఇలాగ ఒక ఓంకారం సమయం. అలాగే ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్ అంటే రెండో వైపు. ఇప్పుడు కిందకి చూస్తాం, ఎడమవైపు తిప్పుతాం కనుగుడ్లు, తల తిప్పకూడదండి, పైకి తిప్పుతాం, పైకి చూస్తాం అనమాట, తల తిప్పకుండా. కుడివైపు తిప్పుతాం, కిందకి చూస్తాం, కింద కను దృష్టి కింద పెడతాం. ఇది రెండో సూక్ష్మవ్యాయామం కాళ్ళకు సంబంధించి. ఇలాంటివి చేస్తూ ఉంటే చాలా మంచిది, కళ్ళకు మంచిది. మళ్ళీ పామింగ్. పామింగ్ అంటే రెండు అరచేతుల్ని రుద్దుకుని మన కళ్ళ మీద పెట్టుకోవడమే పామింగ్. ఇప్పుడు ఇంకో సూక్ష్మవ్యాయామం చేద్దాం. చేతుల్ని ఇలా చాపి మనం జిమ్లో చేస్తాం, కాళ్ళు కొంచెం ఎడంగా పెట్టి, చిన్నప్పుడు ఆ గ్రౌండ్లో చేసేవాళ్ళం కదా. ఓ ఇలా. ఇప్పుడు ఇంకొక సూక్ష్మ వ్యాయామం, అర్ధచక్రాసనం అని కూడా అంటాం. కుండలిని శక్తి వికాసానికి పనికొస్తుంది ఇది. ఇది ఎలా చేయాలంటే జస్ట్ ఊపిరి పీలుస్తూ ఒక చేతిని పైకి పెడతాం, అలా పక్క పొజిషన్కి పెడతాం అన్నమాట. చెప్పు చెప్పు పెడతాం చూడండి. ఊపిరి పీలుస్తూ కుడి చేయి పైకి లేపుతున్నాను, ఓంకారం చెప్తూ. ఊపిరి పీల్చుకుంటూ పైకి తీసాను. మళ్ళీ ఎడం చేతిని ఊపిరి పీలుస్తూ పైకి తీసుకెళ్తున్నాను. ఊపిరి వదులుతూ కిందకు వంగుతానమాట. మళ్ళీ ఊపిరి పీలుస్తూ మధ్యలోకి వస్తున్నాను. ఊపిరి వదులుతూ ఇలాగా చేసి కొంచెం మధ్య మధ్యలో కొంచెం కొంచెం చిన్న రిలాక్సేషన్ అయ్యి మళ్ళీ మిగతా సూక్ష్మ వ్యాయామాలు కూడా చేద్దాం, సరేనా? ఓకే. ఇంకా సూక్ష్మ వ్యాయామాలు ఏమున్నాయి? ఈ ఈ భాగాన్ని తిప్పాలన్నమాట, నడుము తిప్పాలి కదా, ఈ భాగాన్ని చూడండి.
మళ్ళీ ఊపిరి పీల్చుకుంటాం. మళ్ళీ ఊపిరి పీల్చుకుని ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పుతాం అన్నమాట. ఇప్పుడు మోకాళ్ళకి సంబంధించిన సూక్ష్మవ్యాయామం అంటే మోకాళ్ళ మీద చేతులు ఇలా పెట్టుకుంటాం, ఆరు చేతులు ఇలా పెట్టుకుంటాం. పెట్టుకుని ఇక్కడ ఇలా పెట్టుకుని ఊపిరి పీల్చుకున్నాం. ఊపిరి పీల్చుతూ అలా ఒక్క నిమిషం రిలాక్స్ అయ్యి కొన్ని సెకండ్లు రిలాక్స్ అయ్యి మళ్ళీ చేతులు మోకాళ్ళ మీద ఇలా పెడతాము. పెట్టి ఆపోజిట్ డైరెక్షన్లో రెండో వైపు మనం మోకాళ్ళని తిప్పుతాము. ఇవన్నీ మనం చిన్నప్పుడు గ్రౌండ్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు చేస్తూ ఉంటాం బహుశా. ఊపిరి పీల్చుకుని ఊపిరి వదులుతూ కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాక స్పాట్ జాగింగ్ అంటే పైకి చెప్పడం కష్టంగా అనిపిస్తే మనసులోనే ఊపిరి పీల్చుకుని అంతే. ఇవి అండి సూక్ష్మ వ్యాయామాలు. ఇంకా చేయాలంటే పాదాలు కూడా ఉన్నాయి.
పాదం ఇలా పైకి పెట్టి ఇలా పాదాన్ని క్లాక్ వైజ్ రొటేషన్ చేస్తూ మళ్ళీ పాదాన్ని యాంటీ క్లాక్ వైజ్ మళ్ళీ అలాగే రెండో పాదాన్ని, ఎడమ పాదాన్ని ఎడమ కాలు పైకి పెట్టి ఇప్పుడు టైలరింగ్ అంటే పాదాల మీదే దృష్టి పెట్టి పాదాలని ఇలా ముందుకి పైకి కిందకి.